ఈ వినాయక చవితి సందర్భంగా శ్రీ సూర్య జ్యువెలర్స్ మీకోసం తెచ్చింది ప్రత్యేక గోల్డెన్ ఆఫర్. ఇప్పుడు ప్రతి బంగారు ఆభరణాలపై 12% తరుగు ఇవ్వబడును. ఈ ఆఫర్ ఆగస్టు 30 వరకు మాత్రమే. అంతేకాదు, శ్రీ సూర్య జ్యువెలర్స్ వారు బంపర్ లక్కీ డ్రాలో 5గురు విజేతలకు ఉచిత డైమండ్ రింగ్ ఇస్తున్నారు. ఈ వినాయక చవితికి సూర్య జ్యువెలర్స్ కి రండి, బంగారంతో పాటు డైమండ్ రింగ్ కూడా మీ సొంతం చేసుకోండి. నమ్మకమైన గోల్డ్ అండ్ డైమండ్స్ మరియు సిల్వర్ జ్యువెలరీకి Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Nellore స్టౌనస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు 5వ శ్రావణ శుక్రవారంను పురస్కరించుకొని అమ్మవారికి వారాహి అమ్మవారి పూజలను నిర్వహించిన ఉభయకర్తలు ఆర్యవైశ్య కిట్టి మెంబర్స్ ఆర్గనైజర్స్ శ్రీమతి పిండి వెంకటలక్ష్మి, శ్రీమతి చిత్తిరాల పద్మావతి. తదుపరి సాయంత్రం 6 గంటలకు అమ్మవారికి పూలంగి సేవ, కుంకుమ అలంకరణను అందజేసిన ఉభయకర్తలు శ్రీ కాకుమాని రామ్మోహన్ రావు, ధర్మపత్ని ప్రమీల గారు. తదుపరి రాత్రి 8 గంటలకు శ్రీ సౌభాగ్య పసుపు కుంకుమ 108 మంది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకుమ అందచేసిన ఉభయకర్తలు కీర్తిశేషులు శ్రీ అచ్యుత సుబ్రహ్మణ్యం గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని సులోచన గార్ల కుమారుడు శివమణికంఠ, కోడలు జానకీదేవి గార్లు. మరియు చివరి శ్రావణ శుక్రవారం సందర్భంగా 108 మహిళలకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరపున సౌభాగ్య పసుపు కుంకుమను కూడా ఇవ్వడం జరిగింది. పై కార్యక్రమం నందు వేల మంది భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
ఈరోజు చివరి శ్రావణ మాసం శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో రంగరంగ వైభవంగా ఈరోజు ఉత్సవాలైతేనేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు ఉదయం ఉభయకర్తలుగా Shri Aryavysya kitty members organiser Shrimati Pindi Venkatalakshmi, Shrimati Chitrala Padmavathi వాళ్ళు ఉభయకర్తలుగా వ్యవహరించారు. సుమారు చాలా వేల మంది భక్తులు ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు ఉదయము. అట్లాగే ఈరోజు సాయంత్రం 6 గంటలకి అమ్మవారి పూలంగి సేవ, కుంకుమ అలంకారము జరుగుతూ ఉంది. దానికి ఉభయకర్తలుగా కాకుమాని రామ్మోహన్ రావు, ధర్మపత్ని ప్రమీల గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అట్లాగే ఇప్పుడు 8 గంటలకి సౌభాగ్య కుంకుమ అలంకారము జరుగుతూ ఉంది. దానికి 108 మంది మహిళలకు జాకెట్లు, పసుపు కుంకాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే ఈ యొక్క ఉభయానికి ఉభయకర్తలుగా కీర్తిశేషులు శ్రీ అచ్యుత సుబ్రహ్మణ్యం గారు, ధర్మపత్ని సులోచన గార్ల కుమారుడు శివమణికంఠ, కోడలు జానకి దవ గారు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. ఇంకా కూడా భక్తులు చాలామంది కూడా ఉన్నారు. విశేషంగా ఈరోజు భక్తులు వచ్చి ఈ చివరి శుక్రవారంలో ఇంకా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరు కూడా మనవి చేస్తున్నాము. అలాగే ఈరోజు అంటే ప్రతి సంవత్సరము జరిగే దసరా ఉత్సవాలకి ఖడ్గమాల అట్లాగే అభిషేకం కార్యక్రమానికి 600 రూపాయలు తీసుకొని ఆ రోజు 9 రోజులు వారి పేరుతో గోత్రనామాల పేరుతోటి పూజా కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అట్లాగే వాళ్ళకు రిటర్న్ గిఫ్ట్గా అమ్మవారి యొక్క ప్రతిమ, అమ్మవారి యొక్క పాదాలతో ఉండేటి ఒక బాక్స్ రూపకంగా అందరికి కూడా ఇస్తాము. ఈరోజు శ్రావణ శుక్రవారము మన అమ్మవారి యొక్క ఫోటోనే ఉంటుంది కాబట్టి ఈరోజు అమ్మవారిని వీలైనంత వరకు అమ్మవారిని మీ ఇంటికి తీసుకెళ్లవలసిందిగా కూడా అందరికి కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
జై. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ వారము ఉభయం సందర్భంగా ఈరోజు ఉభయకర్తలు అచ్యుత శివమణికంఠ, వారి ధర్మపత్ని జానకీదేవి, వారి పిల్లలు సాయి వేదాంశ్, సాయి లిఖిత్, అచ్యుత సులోచనమ్మ అండి. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో 108 మంది సువాసినులకు పసుపు కుంకాలు పంచుతున్నారు. ఈ శ్రావణ మాసంలో కూడా చివరి ఆఖరి శుక్రవారం రోజు ఈరోజు సువాసినులందరికీ అందరికీ పసుపు కుంకాలు పంచుతున్నాము. కాబట్టి అందరూ తీసుకొని అమ్మవారి ఆశీస్సులతో
వాళ్ళు రాలేని అనివార్య కారణాల వల్ల.
చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము. ఆ అమ్మవారి ఆమె దయ అందరికీ లభించి అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. జై వాసవి, వాసవి మాతకి జై.
నా పేరు రేణుక. ఇక్కడ కన్యకా పరమేశ్వర గుళ్ళో విష్ణుపాదం స్టార్ట్ చేశాను. జై వాసవి. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
ఆఖరి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మేము శ్రీపీఠం మహిళా మెంబర్స్ మీ అందరం ప్రతి శుక్రవారం ఇక్కడ పారాయణం చేయడానికి వస్తాము. ఈ రోజు 62 మంది పారాయణం చేయడానికి వచ్చాము. శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయాగి రామయ సర్వమంగళ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద.
చతుర వైకుంఠముగా నా చైన కొండ పెట్టెరాయ మహిమలేని తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
లక్ష్మీమాతకు శుక్రవారము పొద్దు సిరి నిడవవద్దు, శుక్రవారము పొద్దు సిరి నిడవవద్దు, దివినేట్టక నీవు భువనేట్టవద్దు, పోగొట్టు మనసునే కష్టపెట్టొద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు. పాలల్లో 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 పూలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి మహాలక్ష్మి నిన్ను వీడదప్పుడు, మా తల్లి మహాలక్ష్మి నిన్ను వీడదప్పుడు. శుక్రవారము నాడు ఇల్లాలుని కంటతడ పెట్టనీవద్దు, శుక్రవారము నాడు ఇల్లాలుని కంటతడ పెట్టనీవద్దు. కల్లలాడని ఇంట గోమాతనైనే వర్ధిల్లు, పసుపు గడపల్లో పసుపు గడపల్లో ముంగిట ముగ్గుల్లో పాలల్లో పూలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి మహాలక్ష్మి మా ఇంట స్థిరముగా ఉండు, మా తల్లి మహాలక్ష్మి మా ఇంట స్థిరముగా ఉండు.
వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకి జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకి జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకి జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
వాసవి మాతాకి, వాసవి మాతా.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.